ఇక నామినేటెడ్ పదవులకు సంబంధించి గత 5 ఏళ్లలోని ఏ నియోజకవర్గంలో ఎవరు ఎలా పనిచేశారు, ప్రభుత్వ ఒత్తిళ్లను తట్టుకొని పనిచేసిన వారెవరు, మరి దాడులకు గురైన వారెవరు అనే వాటి ఈ విషయాల్ని పరిగణలోకి తీసుకుంటూ సమాచారాన్ని సేకరించాలని, దాని ప్రాతిపదికగానే వారికి ర్యాంకులను ఇవ్వాలని ప్రాథమికంగా నిశ్చయించినట్లుగా తెలుస్తోంది. నామినేటెడ్ పదవులు లేదా పార్టీ పదవులు ఇచ్చే సమయంలో ఈ అంశాలకు ప్రాధాన్యం ఇచ్చి తుది నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ దిశగానే కసరత్తులు చేయాలని సమావేశాలను నిర్ణయించడం జరిగిందన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా విజయవాడ ప్రతినిధి శ్రీనివాస్ అందజేస్తారు. Srinivas.
Sirisha, ఎన్నికల తర్వాత వైసీపీ నుంచి కొంతమంది నామినేటెడ్ పదవులు ఏవైతే ఉన్నాయో వాటికి స్వచ్ఛందంగా రిజైన్ చేసి వెళ్ళడం జరిగింది. కొన్ని శాఖలకు సంబంధించి చాలా వరకు కూడా నామినేటెడ్ పదవులకి రిజైన్ చేసిన నేపథ్యం కనిపిస్తుంది. మరో పక్క నుంచి రిజైన్ చేసినటువంటి ఏదైతే నామినేటెడ్ పదవులు ఉన్నాయో ఆ పదవులకు సంబంధించి పూర్తి స్థాయిలో జిఏడి నుంచి పూర్తి వివరాలు సేకరించాలంటూ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. మరో పక్క నుంచి గతంలో టీడీపీ అధికారంలో లేనప్పుడు వైసీపీ అరాచకాలకి, దాష్టికాలకి ఇబ్బందులు పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, పార్టీలో కీలకంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నామినేటెడ్ పదవులు పార్టీ తరపు నుంచి వాళ్ళకు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలి పార్టీ తరపు నుంచి అని చెప్పంటూ కూడా ఇప్పటికే చెప్పడమే కాకుండా పార్టీలో ఉన్నటువంటి కీలక పదవులు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా వాళ్ళకి భాగస్వామ్యం చేయాలి. పార్టీకి సంబంధించినటువంటి కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, పార్టీకి ఆ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రాధాన్యతను కల్పించాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఆ ముఖ్యమంత్రిగా ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత అంటే గత గవర్నమెంట్ ఎప్పుడైతే కౌంటింగ్ పూర్తయిన తర్వాత పూర్తి స్థాయిలో వైసీపీకి సంబంధించినటువంటి నామినేటెడ్ పదవులు అనుభవిస్తున్నటువంటి చాలా వరకు కూడా రాజీనామాలు చేసినటువంటి నేపథ్యం ఉంది. అయితే ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో భర్తీ చేయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చారు. అయితే ప్రథమ ప్రాధాన్యంగా పార్టీకి కష్టపడి పనిచేయడమే కాకుండా పార్టీకి సంబంధించినటువంటి క్రమశిక్షణతో పనిచేసినటువంటి వ్యక్తులను కూడా వాళ్ళకి ప్రథమ ప్రాధాన్యతనివ్వాలని చెప్పని కూడా చెప్తుంటో పాటు ఆ పార్టీలో కష్ట నష్టాలను ఎదుర్కొన్న పార్టీకి అంటే ఆ పార్టీలో పనిచేసే సందర్భంలో ఎదుర్కొన్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులు కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరికీ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పడం జరిగింది. అయితే ఈ నెల 8వ తారీఖు లోపు పూర్తి స్థాయిలో నివేదికను ఆయనకి ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మీద పెద్ద ఎత్తున కసరత్తు జరుగుతుంది. 8వ తారీఖు కల్లా జిఏడి దీని మీద పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి నివేదిక ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Right, thank you Srinivas.